హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ సారకంద కూర నేను ఎలా తయారు చేస్తున్నానో చూపిస్తానండి. ఇగోటిని సారకంద ఈ మాత్రం సైజు ముక్కలు ఇలా కట్ చేసుకోవాలి. సారకంద కట్ చేసేటప్పుడు చేతికి ఆయిల్ రాసుకొని కట్ చేసుకోవాలి, లేకపోతే చేతులు కొంచెం దురద దురద వస్తాయన్నమాట. ఇగోటిని రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. దీన్ని తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకోవాలి. గ్యాస్ మీద పెట్టుకొని గ్యాస్ వెలిగించుకుందాం. ఇవి మరగాలి. ఈ వాటర్లోని కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఒక చిన్న స్పూన్తో సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ వాటర్ మరగాలి. ఇదిగోటి వాటర్ మరుగుతున్నాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న సారకంద ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికిపోయాయండి. ఇవి మరీ మెత్తగా అయిపోకూడదు. ఇప్పుడు దీన్ని వీటిని తీసేసి స్ట్రైనర్లో వేసేసి వడగట్టేసుకోవాలన్నమాట వాటర్ అంతానా. ఇగోటండి వాటర్ అంతా తీసేసుకో ఉంచేయాలి బయటలాగా. ఇది ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకోవాలి. గ్యాస్ వెలిగిద్దాం. ఇందులో ఆయిల్ వేసుకుంటున్నాను కొంచెం, ఓ మూడు నాలుగు స్పూన్లు వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాలి.